Welcome to A P today news. Srikakulam జిల్లా శ్రీకాకుళం పట్టణంలో గుండ లక్ష్మీదేవి వర్గం సమావేశం. గుండ లక్ష్మీదేవి అనుచరులు నలభై ఏళ్లుగా గుండ లక్ష్మీదేవి, అప్పల సూర్యనారాయణ టీడీపీ కోసం పనిచేస్తూ వచ్చారు. సీటు విషయంలో కనీసం అధిష్టానం సంప్రదించలేదు. సర్వేలని మార్చేశారు. గుండ కుటుంబానికి టికెట్ ఇవ్వకుండా కొన్ని శక్తులు అడ్డుకున్నాయి. ఇప్పటికైనా శ్రీకాకుళం అభ్యర్థిని మార్పు చేసి గుండ లక్ష్మీదేవికి టికెట్ ఇవ్వాలి. ఇండిపెండెంట్ గా బరిలో దిగాలని గుండ లక్ష్మీదేవిపై పెరుగుతున్న ఒత్తిడి. కింజరాపు కుటుంబం అచ్చెన్నాయుడు ఒక్కరే గెలిస్తే చంద్రబాబు సీఎం అవ్వలేరు. గుండ కుటుంబానికి సీటు కేటాయించకపోతే ఎంపీ కింజరాపు రామ్మోహన్ నాయుడిని ఓడిస్తాం. ఎంపీ గెలవాలన్నా, నియోజకవర్గంలో టీడీపీ జెండా రెపరెపలాడాలన్నా మళ్లీ లక్ష్మీదేవికి టికెట్ ఇవ్వాల్సిందే.
ఆయనపై మాకు విపరీతమైన నమ్మకం. అలాగే రామ్మోహన్ నాయుడు గారు రెండు సార్లు గెలిచాడు, కానీ ఎక్కడ ఉన్నా ఈ జిల్లా ఖ్యాతి కోసం పనిచేశారు. అటువంటి వ్యక్తి గెలవాలి, గెలిచి జిల్లా అభివృద్ధికి పార్టీ అభివృద్ధికి పనిచేయాలి. ఆయన మళ్ళీ గెలవాలి, నిలవాలంటే ఇక్కడ పాతపట్నం అన్యాయం జరిగింది, శ్రీకాకుళం అన్యాయం జరిగింది. ఇక్కడ రెండు నియోజకవర్గాలు ఎప్పుడు రామ్మోహన్ నాయుడు గారి మెజార్టీ భారీ మెజార్టీతో గెలిచేవారు ఆయన. ఇక్కడ మళ్ళీ రేపు కేడర్ని మేము ఓదార్చలేము. ఆ పరిస్థితి దయచేసి రాకూడదు. రామ్మోహన్ నాయుడు గారు ఖచ్చితంగా గెలవాలి, నిలవాలి, ఈ జిల్లా ఖ్యాతి తేవాలి. లక్ష్మీదేవి గారు ఎమ్మెల్యే గెలవాలి అంటే ఖచ్చితంగా లక్ష్మీదేవి గారు టికెట్ ఇవ్వాల్సిందే. దయచేసి చంద్రబాబు నాయుడు గారి నిర్ణయం పునరాలోచించుకొని నిర్ణయం వెనక్కి తీసుకోండి సార్. మీకు మేము చెప్పేటంత కాదు, కానీ ప్రజా శ్రేయస్సు కోసం, పార్టీ అంకిత భావం, పార్టీ బలోపేతం కోసం దయచేసి నిర్ణయం మార్చుకుంటే ఖచ్చితంగా లక్ష్మీదేవి గారిని, రామ్మోహన్ నాయుడు గారిని భారీ మెజార్టీతో గెలిపిస్తారని సందర్భంగా తెలియజేస్తూ.
బాధ్యత మంది. మేము తెలుగుదేశం పార్టీకి కానీ చంద్రబాబు నాయుడు గారికి కానీ మేము యాంటీ కాదు. మేము పుట్టిన నుండి పార్టీ పుట్టిన నుండి ఈ ఈ నియోజకవర్గంలో పార్టీకి నమ్ముకునే బతుకుతున్నాం. ఎన్నో రెండు సంవత్సరంన్నర అవుతుంది పార్టీ ఈ నియోజకవర్గంలో చాలా అన్యాయమైన పరిస్థితులు జరుగుతున్నాయి. హైకమాండ్కి ఎన్నిసార్లు చెప్పినా అది సరిదిద్దకుండా తిరిగి తిరిగి గాలివాన్ చేసి ఇంత ఇంత అనుభవం ఉన్న నాయకులకి, విజన్ ఉన్న నాయకులకి వదిలేసి చప్పా చేయకుండా టికెట్ ఇచ్చేసి ఎలాగా ఈ తెలుగుదేశం పార్టీ శ్రీకాకుళం నియోజకవర్గం బతుకుతే దాన్ని కొన్నారో చంద్రబాబు నాయుడు గారు తెలియదు. కాకపోతే ఏ ఉద్దేశంతో మరి ఈ ఈ టికెట్ ఇచ్చారో తెలియదు, కానీ చాలా పార్టీని భ్రష్టు పట్టించి తెలుగుదేశం పార్టీని చంపేయాలనుకున్నారో లేకపోతే వాళ్ళు ఒక్కలే నియోజకవర్గం స్టేట్ ని వెళ్దాం అనుకున్నారో తెలియదు. కానీ పది మంది వంద మంది ఎమ్మెల్యేలు ఉంటే కానీ చంద్రబాబు నాయుడు గారు సీఎం అవరండి. ఒక అచ్చెన్నాయుడు, ఒక రామ్మోహన్ నాయుడు, లేకపోతే ఒక ఎవడో అయిపోతే సీఎం అవడు. గుండా లక్ష్మీదేవి అవ్వకూడదు, కలమట వెంకట్రావు అవ్వకూడదు, అక్కడ కళా వెంకట్రావు అవ్వకూడదు, ఎవరు అవ్వకూడదు. ఒక అచ్చెన్నాయుడు సీఎం ఎమ్మెల్యే ఏటి వదిలిస్తాడండి రాష్ట్రానికి? రాష్ట్రానికి ఏటి వదిలిస్తాడు? ఇది.
అంటే మహాతల్లిని గుండ లక్ష్మీదేవికి అన్యాయం చేసి పార్టీ ఎలా బతుకుతుందండి? బతకవలసిన అవసరం ఉందా? బతకాలనుకుంటే ఇలాంటి అదపనులు చేస్తారా? నేను స్వయంగా అచ్చెన్నాయుడికి అడుగుతున్నాను, ఏంటి నువ్వు చేసిన పని? నువ్వు ఒక్కడ ఎమ్మెల్యే అయిపోతే గెలిచిపోతావా? రామ్మోహన్ ఒకడు ఎమ్మెల్యే అయిపో ఎంపీ అయిపోతారా? మా నియోజకవర్గం అన్యాయం చేస్తే అవడు. నువ్వు గెలవు, పార్టీ గెలదు. ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు నిర్ణయం మార్చుకొని అమ్మగారికి టిక్కెట్ ఇస్తే మేమందరం భుజాల మీద వేసుకొని తెలుగుదేశం పార్టీ గెలిపిస్తాం, లేదా మేము ఏట్ చేయాలో చేస్తాం. ఇది మా నిర్ణయం.
గారి లక్ష్మీదేవి గారి శ్రేయోభిలాషులు, అభిమానులు, తెలుగుదేశం పార్టీ సీనియర్ కార్యకర్తలందరికీ హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ ఈ ప్రెస్ మీట్ యొక్క ముఖ్యమైన ఉద్దేశం ఏంటంటే, గుంట కుటుంబానికి ప్రజా జీవితంలో యాభై సంవత్సరాల సంబంధాలు ఉన్నాయి.
మాట్లాడాలి.
తెలుగుదేశం పార్టీతో నలభై సంవత్సరాల సంబంధాలు ఉన్నాయి. అలాగే ఏకా ఏకాగ్రతతో, క్రమశిక్షణతో దాదాపు నలభై సంవత్సరాలుగా పార్టీ నిర్దేశించిన కార్యక్రమాలు ఆ రోజు ఎన్టీ రామారావు నుంచి ఈ రోజు చంద్రబాబు నాయుడు వరకు పార్టీ నిర్దేశించిన కార్యక్రమాలన్నీ చక్కగా క్రమశిక్షణగా చేయడం జరిగింది. అలాగే బాబు గారు యాభై మూడు రోజులు జైల్లో ఉన్నప్పుడు ఆ నిరసన కార్యక్రమాలు కూడా చాలా పకడ్బందీగా రాష్ట్రంలోనే బాగా చేసినట్టు పేరు వచ్చిన సంగతి మనందరికీ తెలిసిందే. ఇటువంటి పరిస్థితుల్లో టికెట్ అంకిత భావంతో పనిచేసిన లక్ష్మీదేవికి టికెట్ రాకుండా ఇంకో వ్యక్తికి రావడం ప్రజల్లో, ముఖ్యంగా పార్టీ కార్యకర్తలు అయితే ఎలాగైనా సంభ్రమాశ్చర్యం ఆదాయాలను గుర్తి గురి చేసింది. ప్రజల్లో కూడా ఒక విప్లవాత్మకమైన మార్పును తీసుకొచ్చింది. ప్రజలందరూ ఏకదాటి మీద వచ్చి లక్ష్మీదేవి ఇండిపెండెంట్ గా పోటీ చేయాలి, లక్ష్మీదేవి ఇండిపెండెంట్ ఇండిపెండెంట్ గా పోటీ చేస్తే మేము అందరూ సపోర్ట్ చేస్తామని చెప్తున్నారు. ఈ విషయాన్ని పరిశీలించడానికి రేపు రేపు ఉదయం ఒక మీటింగ్ ఏర్పాటు చేస్తామని లక్ష్మీదేవి గారు అప్పలసూర్యనారాయణ గారు చెప్పడం జరిగింది. కాబట్టి రేపు రాబోయే ఎన్నికల్లో లక్ష్మీదేవి భవిష్యత్తుని నిర్ణయించడానికి కార్యకర్తలందరూ సిద్ధంగా ఉండాలని కోరుతూ సెలవు తీసుకుంటున్నాను. వెంకటేష్ గారు కంటిన్యూ చేస్తారు.